అనేక మేళ్ళు మీ ముందు పంచుకోవాలనుకుంటున్నాను. అందరూ నా కోసం ప్రార్థించిన రీతిగా లాస్ట్ ఇయర్లో సర్జరీ అంతట్లో, సర్జరీ అన్నప్పుడు మీ అందరు నా కోసం ప్రార్థించినారు. మౌంట్ సీనాయి చర్చ్ వాళ్ళు, మా సీసీ సంఘం వాళ్ళు అందరూ ప్రార్థించినారు. నా సాక్ష్యం మీరు విన్నారు, అందుకే నేను షార్ట్కట్లో చెప్తున్నాను. అయితే అందరు ప్రార్థించిన వెంటనే నాకు దేవుడు మేలు చేసిండు. దేవుడు అనేక మేలు చేస్తాడు. ఈ సంవత్సరే కాదు, లాస్ట్ ఇయర్ కూడా ఎన్నో మేలు చేసిండు. ప్రతిదినం చేస్తూనే ఉంటాడు, అది మనం గ్రహించం అంతే. దేవుడు చేసిన మేలు అనేకములు నా జీవితంలో. మరొకసారి ఆ రోజు బాప్తీసం తీసుకునే రోజు మన అయ్యగారు అక్కడ సీసీలో మన ఏంటి బాప్తీసం ఇచ్చే రోజు కూడా అక్కడ మేము అయిపోయిన వెంటనే వస్తున్నాం. వస్తుంటే పందొడ్డు వచ్చి ఆ చక్రంలో మన టైర్లో ఇరుక్కుంది. అప్పుడు కూడా దేవుడు మమ్మల్ని కాపాడిండు, మా ముగ్గురిని. అప్పుడైతే ఎంత యాక్సిడెంట్ అంటే దాని నుండి దేవుడు తప్పించిండు. చిన్న గాయం బ్లెస్సికి పోయింది కానీ అది తగ్గిపోయింది. దేవునికి వందనాలు. మళ్ళీ ఇంకొకటి వచ్చి ఇది నాకు ఆపరేషన్ విషయంలో దేవుడు మేలు చేసిండు. మళ్ళీ ఒకటి చికెన్ గునియా, దాని వెంటనే మళ్ళీ అది వచ్చింది. నేను లేవలేని పరిస్థితి అప్పుడైతే. ఇంకా నా భర్త నా బిడ్డ నన్ను చాలా బాగా చూసుకున్నారు. అందరు నా కోసం ప్రార్థించినారు. నాకు నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ప్రార్థించిన మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. అలాగే మళ్ళీ నేను అసలు బర్త్డే చేసుకోను, ఇంటి దగ్గరనే చిన్నగా చేసుకుంటాను. కానీ అసలు అయ్యగారు ఈరోజు నాకు మందిరంలో నిలబెట్టి మళ్ళీ బర్త్డే చేసినట్టు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. దైవదాసులకు నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ఓకే అంకుల్, చేస్తాం uncle. Thanks uncle. Uncle aunty గారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మౌంట్ సినాయి సీసీ సంఘం వాళ్ళు నా కోసం ఎంతగానో ప్రార్థించినారు. వాళ్ళందరికీ నా యొక్క వందనాలు తెలియజేస్తుంది. ఇచ్చిన సాక్ష్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.